మంది సాయంత్రం రథోత్సవానికి కూడా పోయినసారిలాగా మిగతా ఏర్పాటు చేయాలా. కొంత బ్రేకింగ్ సిస్టమ్.
రాష్ట్ర మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారు, దేవాదాయ శాఖ.
పడమటి అంజన్న బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహిద్దాం, మంత్రి వాకిటి శ్రీహరి. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణ కేంద్రంలో జాంపవంతుల వారిచే ప్రతిష్ఠింపబడిన శ్రీ పడమటి ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాల జాతర ఏర్పాట్లపై రాష్ట్ర పశుసంవర్ధక మత్స్యక్రీడల యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్ని శాఖల అధికారులతో ఆలయ ప్రాంగణంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి వాకిటి శ్రీహరి ఆంజనేయ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఆలయ ధర్మకర్త ప్రాణేశాచారి, ఉడిపి పేజవర మఠం ధర్మ ప్రచారక్ విద్వాన్ రాఘవేంద్ర ఆచార్య తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వచనం అందజేశారు. అనంతరం మంత్రి ఆలయ ఈవో, ఆలయ ధర్మకర్తతో భక్తులతో కలిసి శ్రీ పడమటి ఆంజనేయ స్వామి 2025వ సంవత్సరపు బ్రహ్మోత్సవాల గోడపత్రికను ఆవిష్కరించారు. రాష్ట్ర నలుమూలలకు శ్రీ పడమటి ఆంజనేయ స్వామి విశిష్టత తెలిసే విధంగా అందరూ సమన్వయంతో పనిచేసి స్వామివారి బ్రహ్మోత్సవాలను బ్రహ్మాండంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వాములై సమన్వయంతో పనిచేయాలని మంత్రి సూచించారు. గత ఏడాది కంటే ఈ సంవత్సరం స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయనున్నట్లు ఆయన తెలిపారు. కొన్ని దశాబ్దాలుగా పాడుబడిన పుష్కరిణి కోనేరును ఈ ఏడాది పునరుద్ధరించడం జరిగిందని, భక్తులు కోనేరులో స్నానమాచరించి స్వామిని దర్శించుకునేందుకు ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, రాజకీయ ప్రముఖులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాణేశాచారి వరకు.
మనం పోయినసారి ఏదైతే కార్యక్రమాలు తీసుకున్నామో, స్వాగత తోరణాలు కానివ్వండి, లైటింగ్స్ కానివ్వండి, దాంతోపాటు ఈసారి పెద్ద ఎత్తున ఆంజనేయ స్వామి విగ్రహాలు, అదే మాదిరిగా అయోధ్య రాముని గుడి, శ్రీరామచంద్రుని విగ్రహం, దాంతోపాటు ఈ రాయచూరుకి వచ్చే రోడ్డు, నాన్పేటకి వచ్చే రోడ్డు, మహబూబ్నగర్కి వచ్చే రోడ్లకు కూడా మంచిగా తోరణాలు, ఒక మంత్రాలయం కానీ ఒక తిరుపతిలో ఏ మాదిరిగా అయితే అక్కడ రాగానే దేవుని మీద భక్తి పెరిగే విధంగా ఈ ఊర్లో ఇంత పెద్ద ఎత్తున జాతర జరుగుతుందని మొత్తం చెప్పుకునే విధంగా మన పడమటి ఆంజనేయ స్వామిని ఇంకా వ్యాప్తింపజేసి భక్తులను ఇంకా సౌకర్యాలు కలిగించి అందరూ కూడా వచ్చి మేము మక్తలకు వచ్చాం, దేవుని మొక్కడానికి వస్తే మాకు మంచిగా దర్శనమైంది, ఈ పరిసరాలు మంచిగా ఉన్నాయి, ఈ ప్రాంతం అంతా కూడా మంచి భక్తులు మంచి అన్ని కూడా సమకూర్చి మాకు మొక్కడానికి అవకాశం ఇచ్చిందని బయట వాళ్ళు చెప్పుకునే విధంగా ఈసారి ఇంకొంత గొప్పగా చేసే ప్రయత్నం చేద్దాం. అది మీ అందరితోనే సాధ్యమవుతుంది, ఏ ఒక్కరితో సాధ్యం కాదు, ఏ ఒక్కరు అనుకోవడం సాధ్యం కాదు. దాంట్లో అందరు భక్తులమంతా కూడా ఖచ్చితంగా అందరం కూడా కోనేరు స్నానం ఆచరించి ఆంజనేయ స్వామి దర్శించుకోవాలి. ఈసారి మనకు భగవంతుడు ఇచ్చింది అది కానుక, ఒక మంచి కట్టడం, అది కొంత మనం శ్రమపడ్డాం. దానికి ఇంకొక మాట, ఈ కొంత ఇబ్బందులు తప్పుగా అర్థం చేసిన వ్యక్తులంతా కూడా దానికి ఇంకా శాంక్షన్ రాలే. మనం గవర్నమెంట్ కి పెట్టినాం, ఆ గవర్నమెంట్ ఎండోమెంట్ శాఖ, సారీ అమ్మా, ఎండోమెంట్ శాఖ కూడా శాంక్షన్ ఇవ్వలేదు, నా పరంగా పెట్టినా కూడా శాంక్షన్ రాలేదు. కానీ మనం అనుకున్నాం ఈసారి చేయాలనే ఉద్దేశంతో పూర్తిగా ప్రతి రూపాయి కూడా మన జేబులకించి పెట్టడం జరిగింది. కాబట్టి దాంట్లో ఎవరు కూడా తప్పర్థం చేసుకోవద్దు, ఇది ఎవరిది కాదు, దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ చిన్న అవకాశాన్ని మనం ఈసారి చేయాలనుకున్నాం, చేసినాం.